తెలంగాణ రాష్ట్ర సర్పంచ్ల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ కి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. నిరంతరం ప్రజా సమస్యలు, లారీ ఓనర్స్ ఎదుర్కొంటున్న సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తున్న తెలంగాణ సర్పంచ్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, సర్పంచ్ల పెండింగ్ లో బిల్లుల కోసం పోరాడుతున్న నాయకుడు, తెలంగాణ స్టేట్ లారీ ఓనర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, అల్లం దేవి చెరువు గ్రామ మొట్టమొదటి సర్పంచ్ సుర్వి యాదయ్య గౌడ్ కి హృదయపూర్వక జ- జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆనందంగా జీవించాలని, జీవితంలో ఇంకా రాజకీయంగా, ఆర్థికంగా ఉన్నత స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.